అందరికీ నమస్కారం. ssv channelకి స్వాగతం. ఈరోజు నేను తెల్ల వంకాయలతో వంకాయ బండ పచ్చడి ఎలా తయారు చేయాలనేది చూపించబోతున్నాను. దానికోసం వంకాయలకి శుభ్రంగా కడిగేసి దానిపైన ఆయిల్ అప్లై చేసి స్టవ్ మీద కాల్చుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసి దాన్ని ఒక గిన్నెలోకి ఆ వంకాయ మిశ్రమాన్ని పురుగులు లేకుండా చెక్ చేసుకుని తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక విస్కర్ కానీ ఒక మ్యాషర్ కానీ తీసుకొని అలాగే పాత్రలో ఇలాగా మనము దాంతో మ్యాష్ చేస్తూ ఉంటే ఆ గుజ్జులాగా తయారైపోతుంది అనమాట. ఇంకా రోటితో పని అనేది ఉండదు. వంకాయ పచ్చడిలోకి పోపుని ముందుగా సిద్ధం చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేసి వేగిన తర్వాత తగినంత ఇంగువ, తర్వాత పసుపు, ఎండుమిరపకాయలు కూడా వేసి పోపు వేయించుకోవాలి. వేయించుకున్న పోపుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి రబ్బలు వేసి వేగిన తర్వాత ముందుగా ఇంగు కూడా వేసి కలిపేసిన తర్వాత ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న వంకాయ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. వంకాయని మళ్ళీ మనం ఉడికించాల్సిన పని లేదు, ముందే కాల్చి పెట్టుకున్నాం కాబట్టి జస్ట్ ఈ పోపు అంతా మిక్స్ అవ్వడం కోసం మనం సిమ్లో పెట్టి కలుపుకుంటున్నాం అనమాట. తర్వాత కారాన్ని కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడిని మనం చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు అనమాట. పచ్చిమిరపకాయలు మాత్రమే వేసి, తర్వాత ఎండుమిరపకాయలు మాత్రమే వేసి అలా రకరకాలుగా చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఎండుమిరపకాయలు మాత్రమే వేసి తయారు చేశాను. తర్వాత దీంట్లో తగినంత కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఈ వంకాయ పచ్చడికి తప్పనిసరి అనమాట, అది మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే ఈ వంకాయ పచ్చడిని మనము రోటీతో తినచ్చు, రైస్తో కూడా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తెల్ల వంకాయలు నేను ఆంధ్ర నుంచి తెప్పించుకున్నాను. ఇక్కడ నల్ల వంకాయలు మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఇదివరకు నేను బగారా బెంగన్ని కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? అలా అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.